నమస్కారం. Learn to earn with JK YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య శాస్త్ర పండితులు శ్రీ yvss giri గారు మన ముందున్నారు. గురువు గారు నమస్కారం.
నమస్తే అమ్మా.
ఈ నవంబర్ మాస వృషభ రాశి వారి ఫలితాలను క్లుప్తంగా వివరించవలసిందిగా కోరుతున్నాము. వారికి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా ఎలా ఉంది, వారు ఆరాధించాల్సిన దైవం ఎవరు, వారు పఠించాల్సిన శ్లోకం ఏమిటి అని మా ఛానల్ ప్రేక్షకులకు కొంచెం వివరించగలరు?
తప్పనిసరిగా అమ్మా. అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం మళ్ళీ నవంబర్ మాసంలో అడుగుపెట్టేశాము. ఈ నవంబర్ మాసంలో రాసుల్లో రెండో రాశి అయిన వృషభ రాశికి ఎలా ఉంటుందో చూద్దాం. వీళ్ళందరికీ కూడా మీకు మీ దృష్టి అంతా కూడా ధన సంపాదన మీద కేంద్రీకృతం అవుతుంది. ధనం ప్రాముఖ్యత గతంలో కంటే ఇప్పుడు మీకు ఎక్కువ అర్థమవుతూ ఉంటుంది. ఇది కేవలం భౌతికమైన ఆకర్షణ మాత్రం కాదు, మీ భవిష్యత్తుకు, మీ కుటుంబ క్షేమానికి, మీ కలల సాకారానికి కూడా ఒక కీలకమైన సాధనంగా మీరు భావిస్తారు. ఈ కారణం చేతనే మీరు ప్రపంచంలో సంపదంతా కూడగట్టుకోవాలని, ఆర్థికంగా స్థిరమైన మరియు ఉన్నతమైన స్థితికి చేరుకోవాలని తీవ్రమైన పట్టుదలతో ఉంటారు. ఆ సమయంలో మీరు చేసే ప్రతి ఆలోచన, ప్రతి ప్రణాళిక ఆర్థిక పరమైనదిగా కనిపిస్తూ ఉండే అవకాశం ఉంది. ఈ నెలలో కేవలం ఉన్న ఉద్యోగం లేదా వ్యాపారం నుండే కాకుండా అసలు కొత్త కొత్త ఆదాయ మార్గాలు ఏమున్నాయి, సరైన రీతిలో న్యాయబద్ధంగా ఎక్కువ సంపాదించాలంటే ఏం చేయాలని చాలా తీక్షణంగా ఆలోచిస్తారు. ఈ ఉత్సాహంలో తొందరపాటులో నిర్ణయాలు తీసుకోకుండా మీరు పెట్టుబడి పెట్టే ప్రతి రూపాయి కూడా నిపుణుల సలహా తీసుకుని మాత్రమే ప్రారంభించడం మంచిది. అలాగే ఆర్థిక ప్రగతి మీ సామాజిక జీవితంపై కూడా ప్రకాశవంతమైన ప్రభావాన్ని చూపుతుంది. మీరు కొత్త పరిచయాలతో ఒక సుడిగాలులా ముందుకు దూసుకుపోతారు. ఈ నెలలో సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులు, ఉన్నతాధికారులు మరియు కొన్ని రంగాల్లో విశిష్టమైన వ్యక్తులు మీకు పరిచయాలు ఏర్పడతాయి నెలలో. ఈ పరిచయాలు కేవలం వ్యాపార ఉద్యోగాలకే ప్రయోజనం పరిమితం కాకుండా మీ ఆలోచన విధానాన్ని విస్తృతం చేయటానికి, కొత్త కొత్త ఆపర్చునిటీ అంటే అవకాశాల ద్వారా తెరుచుకోవటానికి, లాభాపేక్షతో కాకుండా మానవ సహజ సంబంధాలు అత్యంత సాఫల్యం చేసుకోవటానికి ఆ బంధాలు ఉపయోగపడతాయి. అంటే దీనివల్ల వృత్తిపరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా మీకు అండగా నిలిచే ఒక బలమైన స్నేహ బృందం ఏర్పడుతుంది. మీ సామాజిక విస్తృతి అంటే టోటల్ డెవలప్మెంట్ కానీ, అలాగే ఒంటరిగా ఉన్నామనే భావన కానీ తొలగిపోయి ఒక రకమైన మీకు ఒక సర్కిల్ అనేది ఏర్పడటానికి, ఆ సర్కిల్ డెవలప్ కావడానికి నెల బాగా ఉపయోగపడుతుంది. అలాగే సానుకూల శక్తితో రాబోయే సంవత్సరంలో మీ జీవితాన్ని కొత్త రీతిలో ఆవిష్కరించుకోవాలనే ఆలోచనతో ఈ కొత్త నెల అంతా కూడా భవిష్యత్తును పటిష్టమైన ప్రణాళిక నిర్మించుకోవడానికి మీలోని ఉత్సాహాన్ని, సామర్థ్యాన్ని, క్యాపబిలిటీని ప్రపంచానికి ఎక్స్పోజ్ చేయడానికి, అంటే ప్రదర్శించడానికి దానిపై స్పష్టమైన అవగాహనతో వస్తారు. ముఖ్యంగా భాగస్వామ్యాల విషయంలో పార్ట్నర్షిప్లో దూరదృష్టితో అద్భుతంగా పనిచేస్తుంది. వ్యాపారంలో కొత్త భాగస్వాములు చేర్చుకోవాలన్నా, ప్రస్తుత భాగస్వాములను పునఃస్థాపించుకోవాలన్నా మీరు సరైన అంచనా వేయగలుగుతారు. జస్టిఫికేషన్ చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. మీకు పూర్తిగా అవగాహన ఏర్పడుతుంది. దీనివల్ల మీరు వ్యవహారికంగా యథాస్థితిని గమనించి, అంటే ప్రాక్టికల్ థింకింగ్తో ఆచరణ సాధ్యమైన లక్ష్యాలను మాత్రమే నిర్దేశించుకుని గాల్లో మేడలు కట్టే పద్ధతిలో కాకుండా ఒక ప్రతిజ్ఞగా విజయానికి మూలస్తంభంగా మీ ప్రణాళిక ఉంటుంది. ఈ కాలంలో మీరు వ్యక్తిగతంగా కానీ కార్యక్షేత్రంలో కానీ జీవితానికి సుఖ సంతోషాలు కలిగించే అన్ని కోణాల్లో అనుసరిస్తారు. అంటే కేవలం డబ్బే కాకుండా కుటుంబంతో గడపటానికి కానీ మీ అభిరుచులను కొనసాగించటానికి కానీ సమయాన్ని వెచ్చిస్తారు. జీవితంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలనే తపన మీలో ఉంటుంది. ఇక నెల ద్వితీయార్థానికి వచ్చేసరికి ఏంటంటే మీలోని శక్తి ప్రవాహం మరింత తీవ్రమవుతుంది. మొత్తం ఈ నెలంతా కూడా అత్యంత ఉత్తేజనాభరిత సమయంగా తెచ్చుకోవచ్చు. మీలో దాగి ఉన్న సృజనాత్మక వెల్లువెగుతూ బయటికి వస్తుంది. వాస్తవికమైన రచనాత్మకమైన అంటే క్రియేటివిటీ థింకింగ్ మీలోని కళాకారులైతే కనుక మీ చేతిలో నుండి అద్భుతమైన కళాఖండాలు జాలువారే అవకాశం నెలలో ఉంది. మీరు రచయితలైతే మీ కళ నుండి ఉత్తేజభరితమైన రచనలు ఈ నెలలో వస్తాయి. ఏ రంగంలో ఉన్నవారైనా సరే సమస్యలను పరిష్కరించడానికి మీరు వినూత్నమైన ఒక ఇన్నోవేటివ్ సృజనాత్మకతతో మీ ప్రణాళిక ఉంటుంది. మీ ఆలోచనలు తాజాగాను ఉంటాయి, స్ఫూర్తిదాయకంగాను ఉంటాయి. దీనివల్ల అంటే పై అధికారులు కానీ మీ సహోద్యోగుల్లో కానీ మంచి ఐడెంటిటీ వస్తుంది మీకు. అలాగే ఎప్పుడైతే ఐడెంటిటీ వస్తుందో అసూయాపరులు మీ చుట్టూ చేరే అవకాశం ఉంది. కాబట్టి ఇంటి గుట్టు పేరుమాళ్లకేరుక అన్న ఉద్దేశంతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ ఉత్సాహంలో ఒకే చోట స్థిరంగా ఉండనివ్వకపోవటం వల్ల మనసు కొత్త ప్రదేశాలను చూడాలని, కొత్త అనుభవాలను చూడాలని తహతహలాడుతుంది. దీని ఫలితంగా కొత్త ఉత్తేజకరమైన ప్రదేశాలు, విహారయాత్రలకు కూడా ఈ నెలలో వెళ్తారు. అలాగే వీలైతే తీర్థయాత్రలు చేయడానికి ప్రయత్నించండి. మీ జ్ఞానాన్ని పెంచుకోవటానికి, మీ దృక్పథాన్ని విశాలం చేయటానికి, భగవత్ కాలక్షేపంలో కూడా, భగవత్ ఆరాధనలో కూడా సంతృప్తిని, సంతోషాన్ని పొందటానికి సమయం వెచ్చించండి. జీవితం పట్ల మీకున్న అవగాహన మరింత పరిపక్వం అవుతుంది. దానివల్ల మీ ప్రయాణాల ద్వారా మీరు పరిమితమైన పరిధులు దాటి మీ పరిధి విస్తృతమవుతుంది. నా వల్ల కాదు, నేను చేయలేను అనే సంకుచితమైన ఆలోచన నుంచి ఏదైనా సాధ్యమే అనే విశ్వాసంతో నిండిపోతారు. ఒక మానసిక ప్రవర్తన మీ భవిష్యత్తు విజయాన్ని బలమైన పునాది వేస్తుంది. ఈ ఫౌండేషనే మీకు భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. ఈ ఉత్సాహము, ఉద్వేగంతో నిండిన మనసులో మీరు కొత్త మాసంలో చక్కగా డిసెంబర్ రాకముందే, అంటే రాబోయే ఈ మాసం కంటే కూడా ఈ నెలలోనే ప్రణాళికను సిద్ధం చేసుకుని అతి ఉత్సాహం మధ్య ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించుకోవాలి మీరు. అది మీరు విస్మరించేది కాదు. నిరంతరం ప్రయాణాలు, కొత్త బాధ్యతలు, సామాజిక కార్యక్రమాల పట్ల అలసటకు గురయ్యే ప్రభావం ఉంది. ఈ హడావిడిలో మీ ఆరోగ్యాన్ని మనం పట్టించుకోని విషయం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం మీ శరీరము, మీ ఆరోగ్యమే బాగుంటే మీరు ఎన్ని పనులైనా చేయగలుగుతారు. కొంచెం ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. కొంచెం విశ్రాంతి ఇవ్వండి శరీరానికి కూడా. ఎప్పుడూ పనే కాదు. మీరు సహజంగానే గొప్ప ఆత్మవిశ్వాసం కలిగిన వారే, నేను కాదంటలేదు. కాకపోతే ఈ నమ్మకం మంచిదే, కానీ మితిమీరిన ఆత్మవిశ్వాసంతో, పని భారంతో అందరూ చేసే పనిని తనే చేయాలని నెత్తినేసుకోవటం అనేది మాత్రం కొంచెం తగ్గించుకోండి. శారీరక ఆరోగ్యం కూడా మీకు తోడైతే మీరు సాధించే దానిలో సంతృప్తి కలుగుతుంది కదా. అందుకని గడిచిన నెలలో సాధించిన విజయాలను, పొందిన అనుభవాలను మీకు అపారమైన స్ఫూర్తి ఎలా ఇచ్చాయో అదే స్ఫూర్తితో రెట్టించిన ఆత్మవిశ్వాసంతో ఈ నెలలో మీరు సానుకూలమైన దృక్పథమే రాబోయే కాలంలో మిమ్మల్ని విజయపథంలోకి నడిపిస్తుంది. అందులో ఏ సందేహము లేదు. కాకపోతే కొద్దిగా మీ మీద మీరు శ్రద్ధ తీసుకోండి. మీ మీద మీరు కాకపోతే ఇంకెవరు శ్రద్ధ తీసుకుంటారు? ఇక పరిహారానికి వస్తే ఏంటంటే, మనఃకారకుడైనటువంటి చంద్రునికి చక్కగా తెల్లని ధాన్యాలు కానీ, సగ్గుబియ్యం లాంటివి కానీ ఎవరికైనా దానం ఇవ్వటం కానీ, లేకపోతే చక్కగా ఈ మనకి ఈ గుళ్ళల్లో వాటిలో ప్రసాదం ఇచ్చేటప్పుడు అందరూ పులిహార దద్దోజనం అవి పెడుతుంటారు. పాయసం లాంటివి కూడా మీరు సగ్గుబియ్యం పాయసం ఇవి పంచడం ద్వారా కూడా చాలా మానసికమైన ప్రశాంతత, మనసోల్లాసం కలుగుతుంది. మీరు ఎంత శ్రమపడ్డా ఆ సంతృప్తి, శాంతి కోసమే కాబట్టి మీ శ్రమ పడి విజయాలను సాధించేటప్పుడు దాన్ని అనుభవించడానికి, తృప్తిగా దాన్ని ఎంజాయ్ చేయడానికి కూడా మీ మనసుని, శరీరాన్ని కేటాయించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. మీ వృషభ రాశి వారందరికీ శుభాభినందనలతో ధన్యోస్మి.